Audio Jungle.
జాతీయ మానవ హక్కుల శిశు స్త్రీ ఎంపవర్మెంట్ ఆర్గనైజేషన్ ప్రస్తుత విద్యా సంవత్సరంలో నిరుపేద విద్యార్థులకు అండగా ఉంటుందని ఆర్గనైజేషన్ చైర్మన్ మహమ్మద్ మొయినుద్దీన్ అన్నారు. ఆర్గనైజేషన్ చైర్మన్ మహమ్మద్ మొయినుద్దీన్ ఆదేశానుసారం గ్రేటర్ వరంగల్ 3వ డివిజన్ ఆరేపల్లిలో ఇన్ఛార్జ్ గనిపాక కుమార్ ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన చైర్మన్ మొయినుద్దీన్ మాట్లాడుతూ గతంలో మాదిరిగానే ఈ సంవత్సరం కూడా నిరుపేద విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. అలాగే వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధుల పట్ల ఆరోగ్య శాఖ, గ్రేటర్ మున్సిపల్లోని శాఖల యొక్క బాధ్యతను గుర్తు చేయాలని సభ్యులకు సూచించారు. ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు సంపేట సుధాకర్, హన్మకొండ జిల్లా అధ్యక్షులు విన్నకోట గోవర్ధన్, వివిధ జిల్లాల మండలాల అధ్యక్ష కార్యదర్శులు, ఎగ్జిక్యూటివ్ మెంబర్లు వేణు, రాజేష్, సుబ్రహ్మణ్యం, విజయ్ కుమార్, పరమేష్, రాజగోపాల్, రఘువీర్, నరేందర్, కళ్యాణ్లు పాల్గొన్నారు.
ఇష్యూ చేసిన నేను ఫుల్ పవర్ ఇచ్చిన, నేను ఇన్ఛార్జ్ దగ్గర ఒక లెటర్ ఉంటుంది, స్టేట్ ప్రెసిడెంట్ దగ్గర లెటర్ ప్యాడ్ ఉంటుంది. మీ ప్రాబ్లం ఆడ ఇవ్వండి, అది కాలేదు అనుకో తర్వాత మనం హయ్యర్ అథారిటీ నేను ఇస్తా. మన పనులు మనం చేసుకోవద్దు, పబ్లిక్ సర్వీస్ చేయించవచ్చు. మన సర్వీస్ గురించి మనం కొట్లాడాలి. మనం కనీసం డబ్బనే సాయం చేయాలి, మాట్లాడే సాయం చేయాలి కదా. ఆర్గనైజేషన్ పెట్టుకునే దేనికి మనం మన ఐడి కార్డు మన జోబులు ఉంటే కుదరదు కదా. అందుకోసం ప్రతి ఒక్కరు కష్టపడండి, ఆర్గనైజేషన్ గురించి డెవలప్ గురించి ముందుకు పోలీ, ముందుకు పోతే ఆటోమేటిక్గా అవుతుంది. ఒక్కరు డెవలప్మెంట్ కాదు, నీ ఒక్కరినే తిరిగి డెవలప్ అయ్యింది ఇంతమంది.